ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షులు బొల్లి యాదగిరి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం సందర్భంగా వ్యవసాయ కూలీలు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం మే ఇరవైన దేశవ్యాప్త హర్తల్కు అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునివ్వడం జరిగింది. మే ఇరవైన గ్రామీణ సమ్మెను, గ్రామీణ నిరసనలను పెద్ద ఎత్తున వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో చేపట్టి ఈ పది సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున వ్యవసాయ కూలీల మీద, పేదల మీద భారాలు మోపుతున్న పరిస్థితి ఉంది. ప్రతి బడ్జెట్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నిధులు తగ్గిస్తూ ఉంది. రోజు రోజుకేమో కూలీల సంఖ్య పెరుగుతూ ఉంది. కూలీల సంఖ్యను బట్టి నిధులు పెంచి పనులు కల్పించవలసిన బీజేపీ నిధులు తగ్గించి పనులు తగ్గిస్తున్న పరిస్థితి కూడా కొనసాగుతూ ఉంది. చాలా దారుణం ఏంటంటే కనీస కూలీ ఎనిమిది వందలు ఇవ్వవలసి ఉంటే ఉపాధి హామీలో మూడు వందల పది రూపాయలు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. మరి మూడు వందల పది తోటి ఏ కుటుంబం మనం పోషించుకోగలదా? మూడు వందల పదేమో కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే కొలతల పేరుతోటి రెండు వందలు, రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల యాభై రూపాయలు కూలీ పెరిగే పరిస్థితి లేదు, వచ్చే పరిస్థితి లేదు. అందుకని వ్యవసాయ కార్మిక సంఘం దేశవ్యాప్తంగా డిమాండ్ చేసేది ఏంటంటే కనీస కూలీ ఎనిమిది వందల రూపాయలు ఇవ్వాలి, ఉపాధి హామీలో రెండు వందల రోజుల పనిదినాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఉపాధి హామీలో కానీ జనరల్ కూలీకి పోయే సందర్భంలో అనేక మంది వ్యవసాయ కార్మికులు చనిపోతూ ఉన్నారు. ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉపాధి హామీలో అనేక రకాలైన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఉపాధి హామీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ధరలేమో విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు బీజేపీ నిన్ననే గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచిన పరిస్థితి ఉంది. మరి మరొకసారి కూలీలు, పేదలంతా కట్టెల పొయ్యిల మీద ఆధారపడవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా, నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రైతు గిట్టుబాటు ధర కావాలని, అదేవిధంగా మద్దతు ధర కావాలని, ఈ ఉపాధి హామీలో బడ్జెట్ నిధులు కేటాయించాలని, ఇలాంటి సమస్యల ఆధారంగా కూలీ వ్యవసాయ కూలీలు, రైతులు, కార్మికులు అందరూ కూడా గ్రామీణ నిరసన కార్యక్రమాన్ని మే ఇరవై తారీఖు ఉంది కాబట్టి దీన్ని జయప్రదం చేయాలని జిల్లా కమిటీ సందర్భంగా ప్రజలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.